మీనానేమో కలవాలని చెప్పేసి అయితే శృతి కాల్ చేసి రమ్మంటుంది. అర్జెంటుగా నాకు తల పేలిపోతుంది, నీతో ఎలా అయినా మాట్లాడాలి అని చెప్పేసి అయితే ఒక ఒక కేఫ్కి అయితే రమ్మని చెప్పేసి రమ్మంటుంది. ఏంటి శృతి ఏంటి చెప్పాలనుకుంటున్నావు అని చెప్పేసి అంటే ఉంటే రవి మారిపోయాడు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అంటూ ఉంటుందన్నమాట. శృతి నువ్వు అని కలిసి ఉండాలని అనుకుంటే ఎలా అయినా కలిసి ఉండొచ్చు, పెళ్లి చేసుకున్నారని చెప్పేసి అయితే కన్న వాళ్ళని వదులుకో వదులుకోలేరు కదా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది మీనా. అక్కడ ఉన్న శృతి అయితే ఆ మాటలు విని చూస్తూ ఉందన్నమాట. మీనా ఏమో చెప్తూ ఉందన్నమాట, దూరంగా ఉండాలనే విషయాలన్నింటినీ కూడా నువ్వు మర్చిపోతే బెటరు, అప్పుడైతే కానీ మీరు కలిసి ఉండరు, ఇలా ఇలాంటివన్నీ ఆలోచిస్తూ ఉంటే నీకే నువ్వే దూరం అయిపోతావు రవికి అయితే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఏంటి ఇలా చెప్పి వెళ్ళిపోతుంది అని అనుకుంటుంది అక్కడ ఉన్న శృతి అయితే. అంతలోగా వేరే వాళ్ళు అయితే ఒక ఏదో ఆయిల్ పట్టుకొని అయితే ఉన్నారనమాట. ఉంటూ ఉంటాను శృతి నిన్ను చూసేమో అన్న వచ్చింది అమ్మాయి అని చెప్పేసి అంటూ ఉంటే ఒక ఇతను అతను ఆయిల్ పట్టుకున్న అతనైతే క్యాప్ వేసుకొని వచ్చి నిన్ను ఈరోజు చంపేస్తానని చెప్పేసి అయితే తననైతే బెదిరిస్తూ ఉన్నాడనమాట. తినైతే పారిపోతూ ఉంటుంది శృతి అయితే. పట్టుకున్న వాళ్ళ రౌడీలు అయితే ఇద్దరు పట్టుకున్నారు. అంతలోగా అక్కడ ఉన్న మీనా అయితే ఆటో ఎక్కబోతుంటే తినైతే శృతి ఏమో అడుగుతుంది అరుస్తుంది అనమాట, కాపాడండి కాపాడండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఎవరైనా కాపాడండి అని చెప్పేసి అంటూ ఉంటే ఇతనేమో క్యాప్ తీసి ఏమో తన ముఖం మీద అయితే చల్లడానికి అయితే ప్రయత్నిస్తుంటే మీనా.